హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఖర్జూర్ చెట్టు కనబడుతుంది కదా ఫ్రెండ్స్, దగ్గర వచ్చి చూద్దాం. ఖర్జూర్ కాయలు అయినాయా కాలేవో చూద్దాం ఫ్రెండ్స్. ఈ చెట్టుకి ఇప్పుడిప్పుడు అవుతున్నాయి, పిందెలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూర్ ఇలా అవుతాయి, ఖర్జూర్ ఇలా అవుతాయి ఫ్రెండ్స్ ఖర్జూర్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో చెట్టు కాడికి వెళ్దాం మనం. ఈ పక్క చూద్దాం ఫ్రెండ్స్, అయినాయి కాలేవో చూద్దాం ఖర్జూర్ కాయలు. అయినాయి ఫ్రెండ్స్ ఖర్జూర్. చూడండి ఫ్రెండ్స్, ఎట్లున్నాయి ఖర్జూర్. ఇంకా ఇవి మక్కలే ఫ్రెండ్స్, ఇవి ఇంకా కచ్చానే ఉన్నాయి, ఇంకా మక్కలేవు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూర్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇంకొన్ని రోజులు అయితే పెద్ద అవుతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఖర్జూరు. చూడండి ఫ్రెండ్స్, అవి లోపల కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా మక్కలే ఫ్రెండ్స్, ఇంకా కచ్చాగానే ఉన్నాయి ఇవి. మక్కినప్పుడు టేస్ట్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్ వీటి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేమో అవి ఇప్పుడిప్పుడు పిందెలు ఫ్రెండ్స్. ఈ చెట్టుకి ఏమో ఇప్పుడు అయినాయి, కానీ కచ్చాగానే ఉన్నాయి, ఇంకా మక్కలే ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.